నమస్తే, welcome to Reflection News. Under 19 Asia Cup ఫైనల్లో భారత్కు ఘోర పరాభవం ఎదురైంది. ఆదివారం జరిగిన తుది పోరులో పాకిస్తాన్ జట్టు భారత్పై 191 పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. ఈ గెలుపుతో పాకిస్తాన్ 13 ఏళ్ల తర్వాత రెండోసారి అండర్-19 ఆసియా కప్ ట్రోఫీ సొంతం చేసుకుంది. ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ జట్టు నిర్ణీత 50 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 347 పరుగుల భారీ స్కోర్ నమోదు చేసింది. పాక్ బ్యాట్స్మెన్ సమీర్ మిన్హాస్ అద్భుత ప్రదర్శనతో మెరిశాడు. అతడు 113 బంతులలో 172 పరుగులు చేసి జట్టుకు భారీ స్కోర్ కీలక పాత్ర పోషించాడు. భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన కెప్టెన్ ఆయుష్ మాత్రే నేతృత్వంలోని భారత అండర్-19 జట్టు పూర్తిగా విఫలమైంది. పాక్ బౌలర్ల ధాటికి తట్టుకోలేక 156 పరుగులకే ఆలౌట్ అయింది. ఇదిలాగా ఉండగా మ్యాచ్ అనంతరం పాకిస్తాన్ మాజీ కెప్టెన్ Sarfaraz Ahmed చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. భారత్ అండర్-19 జట్టు ప్రవర్తన క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా ఉందని ఆయన ఆరోపించారు. గతంలో క్రీడా స్ఫూర్తిని గౌరవించే భారత జట్టుతో తాము ఆడామని, అయితే ఈ మ్యాచ్లో యువ ఆటగాళ్ల ప్రవర్తన నిరాశ కలిగించిందని అన్నారు. మ్యాచ్ సమయంలో పాకిస్తాన్ డ్రెస్సింగ్ రూమ్ నుంచి వచ్చిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందులో సర్ఫరాజ్ తమ ఆటగాళ్లతో మాట్లాడుతూ, అజ్ఞానంతో ప్రవర్తించే వారిని చూసి మనం కూడా అలాగే ప్రవర్తించకూడదు, మర్యాదతోనే ఆట ఆడాలి అని చెప్పినట్లు కనిపిస్తుంది. ఈ వ్యాఖ్యలు తానే చేసినవని సర్ఫరాజ్ అనంతరం మీడియా సమావేశంలో తెలిపాడు.